సామాన్యునికి పెత్తందారులకు మధ్య పశ్చిమలో పోటీ జరుగుతుందని పశ్చిమ వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ అన్నారు. 57 డివిజన్లో స్థానిక వైఎస్ఆర్సీపీ డివిజన్ ఇన్ఛార్జ్ బంకా విజయ ఆధ్వర్యంలో వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే షేక్ ఆసిఫ్కు మద్దతుగా వైసీపీ నేత పోతిన వెంకట మహేష్ శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల అభివృద్ధి సంక్షేమం వైసీపీతోనే సాధ్యమని అన్నారు. సామాన్యునికి పెత్తందారులకు మధ్య పశ్చిమలో పోటీ జరుగుతుందని, సామాన్యుడు సౌమ్యుడు అయిన ఆసిఫ్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ప్రచారంలో ప్రజలే స్వచ్ఛందంగా జగనన్న ప్రభుత్వం కావాలని చెప్తున్నారని, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్తున్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కమలం కంత్రీలను నమ్మొద్దని, అతి సామాన్యుడు మనలో ఒక వ్యక్తి అయిన ఆసిఫ్ని గెలిపించుకోవడం ద్వారా మన సమస్యలు పరిష్కరించుకోవచ్చని తెలిపారు. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఎమ్మెల్యే పశ్చిమ అభ్యర్థి షేక్ ఆసిఫ్ని, విజయవాడ ఎంపీ అభ్యర్థి కేశినేని నానిలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మహిళా నాయకురాలు బంకా చాముండేశ్వరి, బంకా శివ మిత్ర బృందం, స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరింత అభివృద్ధి చేస్తా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో దూసుకెళ్లేలా చేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే, మరొక పక్కన కూటమిలో మీరు చూశారు, కనీసం మేనిఫెస్టో ముట్టుకోవడానికి కూడా బీజేపీ అగ్రనాయకత్వం ఇష్టపడాల. ఇంకొక పక్కన చూస్తే పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కూడా మరి నిన్న ప్రకటనలో లేదు. అది కూటమి మేనిఫెస్టోనా, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనో ఈ రోజున ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇటు బీజేపీ నాయకులు చెప్పాలి, అటు జనసేనలో మిగిలిన్న ఒక 10 మంది నాయకులు కూడా సమాధానం చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా 10 మంది ఉంటారు మొత్తం కలిపి, వాళ్ళు సమాధానం చెప్పాలి. బీజేపీ నాయకులు ఎందుకు మేనిఫెస్టోలో ఉండడానికి ఇష్టపడలేదు అంటే తెలుగుదేశం పార్టీ అమలు చేయలేనటువంటి హామీలు ఇచ్చిందనా, బడ్జెట్ సరిపోదనా, ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు సర్వనాశనం చేసేటువంటి అంశాలని మేనిఫెస్టోలో చేర్చాడనా, మోడీ గారి ఫోటో వేసుకుంది. మరి మేనిఫెస్టో విడుదల రోజును కూడా మనం చూసాం, ఒక పక్కన బీజేపీ తోసేస్తుంది మేనిఫెస్టోని ఇలాగా, రెండో పక్కన పవన్ కళ్యాణ్ గారు నేను ప్రచారానికి వెళ్ళాలని మేనిఫెస్టో మీటింగ్ మధ్యలో లెగిసిపోతూ ఉన్నారు. అంటే ప్రజలకి ఇచ్చినటువంటి హామీలని అమలు చేయడంలో ఇటు బీజేపీకి, ఇటు టీడీపీకి, ఇటు జనసేన నాయకులకి చిత్తశుద్ధి లేదని ఆ సమావేశం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా సంక్షేమ పథకాల్ని ప్రజల ఖాతాల్లోకి మళ్ళించినటువంటి వ్యక్తి. ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు 3,70,00,000 కోట్లు, 3.70 లక్షల కోట్లని ఈ రోజున ప్రజలకు చేరవేసినటువంటి గొప్ప ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఈ రోజున వందలు వందలు గుంపులు గుంపులుగా ఎంతమంది ప్రచారం చేసినా ప్రజలే నా ప్రచారకర్తలు, ప్రజలే నా స్టార్ క్యాంపైనర్స్ అని దమ్ముగా నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే ఎన్నికలు పేద ప్రజల అభివృద్ధి సంక్షేమానికి, ఈ రాష్ట్ర అభివృద్ధికి, మరొక పక్కన పెత్తందారులకి మధ్య జరిగే పోటీ అని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సామాన్య వర్గాలకు చెందినటువంటి ఆసిఫ్, అదేవిధంగా అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి కేశినేని నాని గారికి, మరొక పక్కన సూటు బూటు వేసుకొని బెంజ్ కారులో వచ్చేటువంటి పెత్తందారులైనటువంటి సుజనా చౌదరి, కేశినేని చిన్నీలకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు. ప్రజలు కూడా, పశ్చిమ ప్రజలు, పార్లమెంట్ ప్రజలు కూడా ఒక్కటి చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓటు వేయాలనుకుంటే ఏంటి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఓటు వేయాలనుకుంటే మీరు ఇక్కడ ఆసిఫ్ గారికి, నాని గారికి ఓటు వేయండి. లేదు తెలంగాణ వాళ్ళకి ఓటు వేయాలనుకుంటే మీరు సుజనా చౌదరికి, చిన్నీకి ఓటేయాలి. తెలంగాణ వాళ్ళకి ఇక్కడ ఓటేస్తారు ఎవరన్నా? తెలంగాణ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఓటు ఎవరన్నా వేస్తారా? కాబట్టి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు. కమలం మీద ఎవరైనా సరే ఒక నికార్సైన వ్యక్తి, పేద ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తిని కాదు నుంచోబెట్టింది, ఒక బ్యాంకులను దోపిడీ చేసేటువంటి కమలం కంత్రి ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. అతనికి సామాన్య ప్రజలకి ప్రతినిధి అయినటువంటి ఆసిఫ్కి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇవి. ఇక్కడ పేద ప్రజల కష్టాలను కానీ ఇబ్బందులను కానీ అర్థం చేసుకోలేనటువంటి వ్యక్తి సుజనా చౌదరి. ఆయన కూడా చూశాడు ప్రచారంలో అంట, ప్రచారంలో ఆయన వెనకాల 4 ఫ్యాన్లు పెట్టుకుంటున్నాడంట, పక్క నుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి 4 ఫ్యాన్లు పెట్టుకొని ప్రచారం చేస్తున్నాడంట. ఇంకా నువ్వు పేద ప్రజల దగ్గరికి ఎలా తిరగలుగుతారు మీరు? పేద ప్రజల కష్టాలు ఎలా తీసుకోగలుగుతారు మీరు చెప్పండి? మమ్మల్ని చూడండి, మేమందరం కొండ ప్రాంతంలో పై భాగానికి వెళ్ళి ప్రజలను కలిసి సంక్షేమ పథకాల అభివృద్ధి గురించి చెప్తా ఉన్నాం. కాబట్టి స్థానికంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజల అభివృద్ధి సంక్షేమం వైసీపీతోనే సాధ్యం, జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. కాబట్టి ప్రజలు గుర్తించాలి. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అదేంటిదంటే ఈ రోజున కమలం వెనకాల తిరుగుతున్నటువంటి చాలామంది నాయకులు ప్యాకేజీ నాయకులు. కండువా ఒక నాయకుడితో వేసుకుంటే 10,000, ఇంకొక నాయకుడితో వేసుకుంటే 20,000 అంట బాబ్జీ గారు. తెలిసిందిగా మీకు ఈ విషయం. ఒక నాయకుడితో వేసుకుంటే 10,000, ఇంకో నాయకుడితో కండువా వేసుకుంటే 20,000. అంటే వీళ్ళు పేద ప్రజల జీవితాల్ని చిదిమేయడానికి వచ్చినటువంటి బ్రోకర్లు వాళ్ళ చేస్తా. ముఖ్యంగా 50 డివిజన్లో ఈ రోజున బంక విజయ గారు, చాముండేశ్వరి గారు కూడా మరి ప్రచారంలో అద్భుతంగా పాల్గొనేలాగా ఏర్పాట్లు చేశారు. మీరు చూశారు, దగ్గర దగ్గర 250 మంది పైగా ఈరోజు ప్రచారంలో భాగస్వామ్యం అయ్యారు. ఈ మొత్తం కూడా కార్యకర్తలు, నాయకులు అనుకుంటే పొరపాటే. వారితో పాటు స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తున మమేకమవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు బాగున్నాయి. స్థానిక నాయకులు బంక విజయ గారు, చాముండి గారు కూడా మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. మేము ఎప్పుడు ఫోన్ చేసినా మాకు అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఇటువంటి నాయకులకి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని కూడా తెలియజేస్తున్నారు. మరి ఈరోజు ప్రచారంలో అన్నీ కూడా ముందుండి నడిపిస్తున్నటువంటి విజయ గారికి, చాముండి గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రతి గడప గడపలో అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ములు కానీ సంక్షేమం అభివృద్ధి ఉండాలంటే మన జగనన్న ఉండాలి. కానీ ఈరోజు జగనన్న లేని లోటు మాకు తెలిసింది. పింఛన్లు ఫస్ట్ తారీఖుని 5 గంటలకే తలుపు కొట్టి ఇంటికి ఇవ్వడం జరిగింది మా జగనన్న ఉంటే. అట్లాగే ఇప్పుడు ఈరోజు చంద్రబాబు పుణ్యమా అంటూ బ్యాంకుల్లోనూ సందుల్లోనూ ఎక్కడ పడితే అక్కడ మేము కళ్ళు తిరిగి పడిపోయి కూర్చొని ఈ రోజుకి పింఛను అందలేదని అక్క చెల్లెమ్మలు కానీ అవతాతలు కానీ ఎంతో బాధపడటం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ సుజనా చౌదరి అనే ఒక వ్యక్తి సింగపూర్ అన్నట్టు ఆయన ఇట్లా వచ్చి అట్లా వెళ్ళిపోతాడు. మన సుజనా చౌదరి ఈరోజు వచ్చి 3000 4000 మన జనాలకి ఎర్ర చూపించడం జరుగుతుంది. అట్లాగే బడా నాయకులు ఆ ఎర్రకి ఎలాగో పడిపోయారు. మన ప్రజలు మా ఒకటే గుర్తించుకోండి, ఈ సుజనా చౌదరి ఇచ్చే 3000 4000కి మనం అమ్ముడు పోవం. కాబట్టి మన జగనన్న పాలన ఉన్నంత వరకు సంక్షేమం, అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకి అందుతున్నాయి. మనకి ఈ సుజనా చౌదరి 3000తో సుజనా చౌదరి కావాలా? మన జగనన్న సంక్షేమ పథకాలు జగనన్న పాలించే అంతవరకు మనకి జగనన్న కావాలా? జగనన్న ఎంతైతే మనకి మంచి చేశాడు అని మీరు గుర్తిస్తే మన జగనన్నకే ఓటేయాలని నేను కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.